హాయ్ అండి. ముందు వీడియోలో ప్రిన్సెస్ కట్ blouse cutting క్రాస్కి ఎలా కట్ చేసుకోవాలి అని ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, ఇది కంటిన్యూషన్ అనమాట. అంటే మొత్తం బ్లౌజ్ కటింగ్ ఫ్రంట్ పార్ట్ కాకుండా ఆల్రెడీ చూపించేశాను కాబట్టి ఇప్పుడు బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి వెనకాల డీప్ నెక్, ఫ్రంట్ వచ్చేసి ఓపెన్ అనమాట. Princess cut without shape belt. 1 metre lining అయితే తీసుకున్నానండి. వాళ్ళు 1 మీటర్ తెచ్చుకున్నారు. యాక్చువల్గా 80 అయితే సరిపోతుంది, షార్ట్ హ్యాండ్స్ అనమాట. సగానికి ఫోల్డ్ చేశాను. తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేశాను. అంతకంటే ముందు లైనింగ్ని తడుపుకుని ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకున్నాను. అలా ఐరన్ చేసుకుంటాం వల్ల మనం కటింగ్ చేసేటప్పుడు మంచిగా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది అనమాట. ముడతలు ముడతలు కాకుండా చూడడానికి కొంచెం బాగుంటుంది. బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత కూడా నీట్ ఫినిషింగ్ అయితే కనిపిస్తుంది. 4 ఫోల్డింగ్ చేసిన తర్వాత కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసానండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేశాను. హాఫ్ ఇంచ్ ఎందుకు వదిలేసానంటే ఒరిజినల్ క్లాత్కి బార్డర్ ఉంది, సో తిప్పేసుకుంటే సరిపోతుంది, లేదంటే పైపింగ్ వేసుకున్నా కూడా హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. మనం తీసుకున్న హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఖర్చులు వదిలేసాను, పైన ఖర్చులు ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. కింద హాఫ్ ఇంచు, పైన హాఫ్ ఇంచు. ఇప్పుడు బ్లౌజ్ని ఉల్టా తిప్పేసేయండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు అనమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు 7.5 ఇంచులు వచ్చింది. 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది 3 ఇంచులు తీసుకోవాలి పైన ఫస్ట్ లైన్ నుంచి. ఇప్పుడు స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా 3 ఇంచులు ఉందో లేదో చూసుకోండి. క్రాస్గా 7 ఇంచులకు మార్కింగ్ వేయండి, సారీ 7.5 ఇంచులకు మార్కింగ్ వేయండి. వేసిన తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి అయితే ఇక్కడ మార్కింగ్ వేసుకోండి, ఎంత వస్తే అంత. ఇప్పుడు క్రాస్గా ఇలా లైన్ వేసేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక ఫోల్డింగ్ చేసుకుని మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా అలాగా స్ట్రేట్గా లైన్ వేసుకోండి. నేను చూపిస్తున్నాను చూసారు అలాగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కర్వ్ తిప్పడానికి 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే ఇక్కడ మనం స్ట్రేట్గా లైన్ వేసాం కదా, ఈ కార్నర్ దగ్గర నుంచి 1.5 ఇంచు 1.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఈ కర్వ్ స్కేల్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా కర్వ్ తిరిగిన చోట ఇలా స్ట్రేట్గా లైన్ వచ్చిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచు ఇలా తీసుకుంటాం వల్ల ఫ్రంట్ పార్ట్ కర్వ్ అనేది ముడతలు రాకుండా చాలా చక్కగా వస్తుంది. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మార్కింగ్ అయితే వేసేసుకోండి. నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా ఇలా కరువు తిప్పేసుకోండి. మళ్ళీ కరువు స్కేల్ని ఇలా ఉల్టా పెట్టేసుకుని మళ్ళీ ఇలాగా కర్వ్ అనేది తిప్పేసుకోవాలన్నమాట. దీనివల్ల ఫ్రంట్ పార్ట్ దగ్గర అస్సలు ముడతలు రావండి, చాలా చక్కగా వస్తుంది. మీరు ఎన్ని బ్లౌజులు కుట్టినా కూడా ఒక్కసారి ఈ మెథడ్లో బ్లౌజ్ కట్ చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
అయిపోయింది. ఇక్కడ కూడా అంతే, సైడ్ కూడా నీట్గా కట్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ లోత్ అని తెలియడానికి ఒక మార్కింగ్ వేసుకుంటే బెస్ట్. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. నాకు కొంచెం అతుకులు పడతాయి, అందుకని ఇక్కడ క్లాత్ని కట్ చేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు 1 మీటర్ తెచ్చారు కాబట్టి ప్రాబ్లం లేదు. ఇప్పుడు back part cutting front open కాబట్టి మనం ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ కటింగ్ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి ఖర్చుల కోసము. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. అంటే ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది మనకి 7.5 కదా. చూడండి, పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు 7.5కి ఒక 1 ఇంచ్ కలిపితే 8.5, అంటే చెస్ట్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. 1 ఇంచ్ కలిపితే అందరికీ సెట్ అవుతుంది. అంటే 100 మందిలో ఒకరికి మాత్రమే బాడీ ఎక్కువ ఉండి ఆర్మ్ లూజ్ తక్కువ ఉన్నా, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉండి బాడీ తక్కువ ఉన్నా, అలాంటి వాళ్ళకి మాత్రం నెక్ కింద నుంచి, నెక్ డీప్ ఎక్కడుందో కింద నుంచి చూసుకోవాలన్నమాట. అందరి బాడీలు ఒకలా ఉండవండి, బాడీని బట్టి మనం కటింగ్ మార్చాలి. అందరికి ఒకలా కటింగ్ చేసుకుంటే మనకి కుదిరే వాళ్ళకి కుదురుతుంది, కుదరలేని వాళ్ళకి అస్సలు కుదరదు. ఇలా స్కేల్ తోటి స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత నెక్ డీప్ ఎంత ఉందో ఒకసారి అయితే మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. నెక్ డీప్ దగ్గర కూడా లైన్ వేసేసేయండి. చెస్ట్ లూజ్ కూడా 8.5కు ఒక మార్కింగ్ వేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయితే ఇచ్చాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలా లైన్ వేసిన తర్వాత నెక్ విడత వచ్చేసి 2.25 ఇంచులు అయితే తీసుకున్నారు. 2.25 కన్నా కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు. ఎందుకో తెలుసా, మనకు వచ్చేసి ఇది 34.5 సైజు, 35 సైజు అండి, దగ్గర దగ్గర 35 సైజు. సో 2.25 దగ్గరగా తీసుకున్నా పర్లేదు. కింద 3 ఇంచులు తీసుకున్నాను నేనైతే మాత్రం, 3 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకుంటున్నాను. చూడండి, ఇలా కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసుకుంటున్నాను. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు చిన్న సైజ్ షోల్డరు మన నెక్ దగ్గర ఒక పావు ఇంచ్ అంతా ఉంచాం ఖర్చు, ఓకేనా. అక్కడి నుంచి చిన్న సైజ్ షోల్డరు ఖర్చులతో కలిపి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. నెక్ వైపు పావు ఇంచ్ తీసుకోవాలి, షోల్డర్ వైపుకి హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటే బాగుంటుంది. సో ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు దగ్గర దగ్గర 5.7 వచ్చింది. చంక డౌన్ అయితే నేను ఒక్కసారి అయితే 5.7కి మార్కింగ్ వేస్తాను, సరిపోకపోతే 6 ఇంచులకి మళ్ళీ డౌన్ చేస్తాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఈ కార్నర్ దగ్గర 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకుంటున్నాను, ముడతలు రాకుండా ఉంటుంది.
షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకైతే 8.5 ఇక్కడికి వచ్చింది కదా, కరెక్ట్గానే ఉంది. కొంచెం డౌన్ చేస్తే బెస్ట్ అనిపిస్తుంది నాకు. 6 ఇంచులకి డౌన్ చేస్తాను. ఇంకా ఇప్పుడు సెట్ అయిపోతుంది. ఫుల్ షోల్డర్ 5 మీద 7 గీతలు, అంటే వీళ్ళకి షోల్డర్ ఎక్కువ పెట్టించుకున్నారు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతేనండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. ఇలా చూసుకుంటే మీకు ఈజీగా తెలిసిపోతుంది. 29 ఇంచులు అంటే 7.25 అనుకోండి. డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8.25. 8.25కు ఒక మార్కింగ్ వేశాను, సగానికి ఒక మార్కింగ్ వేశాను, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక 3.5 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలా షేప్ ఇచ్చేసేయండి. షేప్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న బ్లౌజు ఎలా ఉందో మార్కింగ్ అనేది సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఏమాత్రం మార్పులు చేయకూడదు. నెక్ విడ్త్ మాత్రం 2.25 కన్నా ఒక గీత తక్కువ తీసుకుని మన ఖర్చుల కోసం పావు ఇంచు మాత్రమే తీసుకున్నాను, హాఫ్ ఇంచ్ తీసుకోలేదు. షోల్డర్ దగ్గర మాత్రం హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, అప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది మీకు. ఎంత హాఫ్ ఇంచ్ తీసుకున్నారో అంతే మీరు స్టిచ్చింగ్ కూడా చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కటింగ్ అండి. ఆల్రెడీ మీకు చూపించాను కదా ఫ్రంట్ పార్ట్ కటింగ్, ఇంకా నేను చూపించాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ని, ఒరిజినల్ క్లాత్ని అవన్నీ కూడా క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుని గమ్ముతో జాయిన్ చేసుకుంటున్నాను. ఇక్కడ చాలామంది అడుగుతున్నది, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా నేను ఏ ఏ వస్తువులు వాడుతున్నానో అవన్నీ కూడా ట్యాగ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఇస్తాను, తీసుకోండి, లేదంటే బయట దొరికినా పర్లేదు. ఫస్ట్ వచ్చేసి క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ వచ్చేసి అంటే నేను ఐరన్ చేస్తున్న కింద క్లాత్ ఉంది చూసారా, అది వచ్చేసి మనకి మడత మంచాలకి వాడుతున్న క్లాత్ అనమాట. అయితే మీరు బయట తీసుకుంటేనే బెస్ట్, ఆన్లైన్లో ఎక్కడ చూసినా కూడా దొరకలేదు నాకైతేని. సో బయట తీసేసుకోండి. నేను ఐరన్ చేస్తున్న బాక్స్ వచ్చేసి the best అండి. నేను ఎప్పటి నుంచి అయితే టైలరింగ్ స్టార్ట్ చేశానో, స్టార్టింగ్లో నేనేం ఐరన్ చేసి కట్ చేసేదాన్ని కాదు. తర్వాత తర్వాత నాకే ఇంట్రెస్ట్ వచ్చి ఇలాగ ఐరన్ చేస్తున్నాను అనమాట. దానివల్ల చాలా నాకు కస్టమర్స్ దగ్గర నుంచి మంచి ఫీడ్బ్యాక్ అయితే వచ్చింది. మంచి సక్సెస్ కూడా అయ్యానని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను ఆన్లైన్లోనే తీసుకున్నానండి, ఆఫ్లైన్లో తీసుకోలేదు. ఆఫ్లైన్లో తీసుకున్న తర్వాత కూడా రిటర్న్ పెట్టేశాను అనమాట. అంటే కొంచెం బ్రతిమలాడి ఫస్ట్ అయితే రిటర్న్ తీసుకోనన్నారు షాపులో, బ్రతిమలాడి బ్రతిమలాడి రిటర్న్ అయితే ఇచ్చేసాను అనమాట. ఎందుకంటే నాకు నచ్చలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నేనైతే ఆన్లైన్లో తీసుకున్నాను, మీరు కూడా అక్కడే తీసుకోండి, ఆన్లైన్లోనే తీసుకోండి. కింద ట్యాగ్ చేస్తాను. బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్స్, మధ్యలో ఒక సర్కిల్గా ఉంది కదా, అది వచ్చేసి అడ్జస్ట్మెంటు. అంటే మీకు అడ్జస్ట్మెంట్ ఎలా కావాలంటే అలా మాట. హీట్ అనేది చాలా కంట్రోల్లో ఉంటుంది, చిన్నగా పెద్దగా అన్నీ ఉంటాయన్నమాట. అంటే తక్కువ హీటు, ఎక్కువ హీట్ అవన్నీ ఉంటాయి. నేను వాడుతున్న గమ్ వచ్చేసి ఫ్యాబ్రిక్ గ్లూ. మీకు షాప్లోనే దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. నేనైతే ఆన్లైన్లోనే తీసుకున్నాను, బయట షాపులో నాకు నచ్చింది దొరకలేదు. సో మోస్ట్లీ నాకు ఆన్లైన్ షాపింగ్సే ఉంటాయండి, టైం సేవ్ అవుతుంది నాకు. ఓకేనా? చక్కగా ఈ పనులు చేసుకుంటూ బుక్ చేసుకోవచ్చు. మహా అంటే ఒక 10-20 డిఫరెన్స్ ఉంటుంది. దానివల్ల నాకు ఏమీ నష్టం రాదండి. నేను ఒక బ్లౌజ్ కుట్టుకునే టైం అంటే ఆ మాటలు కాదు, బయటికి వెళ్ళి మళ్ళీ నేను అవన్నీ తీసుకురావడం అంటే టైం పడుతుంది. కాబట్టి నేను ఎక్కువ మట్టుకు ఆన్లైన్లోనే ప్రతి వస్తువు 99.9% అయితే నేను ఆన్లైన్లోనే బుక్ చేసుకుంటాను. కాస్ట్ కన్నా నాకు టైం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ చూసారా, కొంచెం అతుక్కుంటున్నట్టు అనిపించింది, అంటే హీట్ ఎక్కువైపోయింది అనమాట. మళ్ళీ తగ్గించాను, ఇప్పుడు కరెక్ట్ హీట్ వచ్చేసింది. డైరెక్ట్గా పెట్టేయకూడదండి, స్లోగా ఐరన్ చేసుకుంటూ వెళ్తే మీరు పొరపాటున ఎక్కువ హీట్లో పెట్టినా కూడా అర్థమైపోతుంది. నేనైతే డైరెక్ట్గా మధ్యలో పెట్టేయలేదు, కాలిపోతుంది మధ్యలో పెట్టేస్తే. నేను స్లోగా స్టార్ట్ చేసేసరికి నాకు డౌట్ వచ్చింది, ఏంటి అంటుకున్నట్టు అనిపిస్తుంది ఏంటి క్లాత్ కానీ, వెంటనే అలర్ట్ అయ్యానమాట. అలర్ట్ అయిన తర్వాత నాకు అది హీట్ ఎక్కువలో ఉందని చెప్పేసి తక్కువ చేశానమాట. అది మంచి బెనిఫిట్ అని చెప్పుకోవాలి. తర్వాత కింద టేబుల్ వచ్చేసి దానివల్ల నాకు ఎంత బెనిఫిట్ అయిందంటే అసలు ఎన్ని బ్లౌజులు కుట్టినా కూడా విసుగు అనేది రావట్లేదండి. ఒక్క బ్లౌజు కట్ చేయగానే కింద కూర్చుని నడుమంతా లాగేసేది అనమాట. ఎప్పుడైతే ఈ టేబుల్ నేను సెట్ చేసుకున్నానో దగ్గర దగ్గర 1 మంత్ అయిపోతుంది టేబుల్ సెట్ చేసుకుని, ఒక 20 డేస్ అట్లా అవుతుందేమో. చాలా మంచి బెనిఫిట్ అయితే వచ్చిందండి నాకైతే, చాలా మంచి బెనిఫిట్ వచ్చింది. ఇంకా మా వాళ్ళకి చదువు చెప్తూ ఐరన్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. సీజర్ చాలామంది అడుగుతున్నారు, నేను కూడా ట్యాగ్ చేస్తాను. మంచిది కొనుక్కోండి, తక్కువ రేటు కొనుక్కుంటే మనకి ఇక్కడ కత్తిరించే చోట కొంచెము చిన్న చిన్న గడ్డల కింద వస్తాయన్నమాట. దాన్ని ఏమంటారు నాకు తెలీదు, చిన్న చిన్న గడ్డల కింద వస్తాయి. దానివల్ల కొంచెం చేతులు బాగోవు చూడడానికి. సో మంచి కత్తిరి తీసుకోండి. నేనేమో మామూలు కత్తిరి తీసుకుని చాలా పొరపాటు చేశానని ఇప్పుడు ఫీల్ అవుతున్నాను. మార్కర్స్, పెన్సిల్స్ వాడతాను, మార్కర్స్ కూడా వాడతాను. పెన్సిల్స్ ఎక్కువ నేను వీటికి కుట్టేటప్పుడు వాడతాను అనమాట. మార్కర్స్ మాత్రం కటింగ్ చేసేటప్పుడు వాడతాను.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు కావాల్సింది కర్వ్ స్కేల్స్. అక్కడ అన్ని పక్కన పెట్టానండి కర్వ్ స్కేల్స్ అన్నీ కూడా. అవి కూడా నేను ట్యాగ్ చేస్తాను. మనము బయట ఒక 10,000 పెట్టి టైలరింగ్ నేర్చుకునే కన్నా ఇంట్లో ఉంటూ ఇలాగ వస్తువులు కొనుక్కుని నేర్చుకుంటేనే నయమండి. వాళ్ళు మీరు ఎంత బాగా నేర్పించినా కూడా మళ్ళీ మీరు యూట్యూబ్కి రావాల్సిందే, అది మాత్రం గ్యారంటీ. నేను అయితే 100% చెప్తున్నాను. మీరు బయట ఎన్ని డబ్బులు పెట్టి నేర్చుకున్నా కూడా మళ్ళీ మీరు యూట్యూబ్కి రావాల్సిందే. ఎన్ని నేర్చుకున్నా కూడా మళ్ళీ ఏదో ఒక చిన్న చిన్న డౌట్స్ అనేవి ఉంటూనే ఉంటాయి. ప్రతిదీ వాళ్ళు చెప్పరు. యూట్యూబ్లో చూసి చక్కగా నేర్చుకోవచ్చు, మంచి మంచి మోడల్స్ నేర్చుకోవచ్చు. జస్ట్ బేసిక్స్ కోసం మాత్రమే మీరు యూట్యూబ్లో అది బయట నేర్చుకుని తర్వాత యూట్యూబ్కి రండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.